నమస్తే అండి, నేను రజాక్. ఇండియా ఆర్మీ అటాక్స్ అయితే స్టార్ట్ చేసింది. పూర్తి స్థాయిలో కూంబింగ్స్ జరుగుతున్నాయి. ఎక్కడ ఎవడ కనిపించినా లేపేస్తున్నా అన్నమాట. సో ఇప్పుడు ఒక ఐఈడి బాంబులతో ఒక టెర్రరిస్ట్ని కొంపనైతే కూల్చేస్తున్నారు. దానికి సంబంధించి అయితే అప్డేట్ ఉంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో నరమేధం సృష్టించినటువంటి ఉగ్రవాదుల ఏరివేత ఆపరేషన్ సీరియస్గా సాగుతుంది. 28 మంది అమాయక ప్రజలను ఊచకోత కోసిన నరహంతకుల కోసం భారత భద్రతా దళాలు జమ్మూ కాశ్మీర్లో అణువణువున జల్లెడబడుతున్నారు. ఇక ఏప్రిల్ 26న పుల్వామా జిల్లాలో ఇక ఈ రోజున మంగోమా ప్రాంతంలో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టినారు. ఈ క్రమంలోనే పెహల్గాం ఉగ్రదాడిలో కీలక పాత్ర పోషించిన టెర్రరిస్ట్ ఆదిల్ షేక్ ఇంటిని గుర్తించినటువంటి భద్రతా దళాలు ఐఈడి బాంబులతో అతని ఇంటిని నేలమట్టం చేశారు. ఆదిల్ షేక్తో పాటు మరికొంతమంది లోకల్ టెర్రరిస్టుల స్థావరాలను కూడా జవాన్లు అయితే ధ్వంసం చేసినారు. భారీ పేలుడుతో ఉగ్రవాది ఆదిల్ షేక్ ఇంటిని భారత దళాలు పేల్చివేసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమాయక ప్రజల హత్యతో శోక సంద్రంలో మునిగిపోయినటువంటి దేశ ప్రజలు ఈ వీడియో చూసి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇండియా రివెంజ్ టైం స్టార్ట్ అయిందంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరోవైపు ఉగ్రవాదుల కోసం భద్రతా దళాలు ముమ్మరంగా సెర్చ్ ఆపరేషన్ అయితే కంటిన్యూ చేస్తున్నాయి. కొన్ని చోట్ల భద్రతా దళాలపై ముష్కర్లు కాల్పులకు తెగబడుతున్నారు. దీంతో ప్రకృతి అందాలకు నిలయమైనటువంటి జమ్మూ కాశ్మీర్ తుపాకీ తోటల చప్పుళ్లతో దద్దరిల్లిపోతుంది. అయితే జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ ఏరియా బైసారన్ మైదాన ప్రాంతంలో మంగళవారం ఉగ్రవాదుల మారణహోమం సృష్టించిన విషయం తెలిసిందే. మినీ స్విట్జర్లాండ్గా పిలిచే పెహల్గామ్కు కుటుంబంతో కలిసి సరదాగా టైం స్పెండ్ చేసుకొచ్చినటువంటి పర్యాటకులపై ఉగ్రమోకలు విచక్షణారహితంగా కాల్పులు జరిపాయి. ముష్కర్ల పాశవిక దాడిలో 28 మంది అమాయక ప్రజలు మరణించారు. మరికొందరు పర్యాటకులు బుల్లెట్ గాయాలకు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనతో యావత్ దేశమంతా ఉలిక్కిపడింది. ఈ ఘటనతో పాక్ భారత్ మధ్య ఇప్పుడు వివాదం అయితే తీవ్ర స్థాయిలో అయిందని చెప్పొచ్చు. మొత్తానికి ఐఈడి బాంబుతో టెర్రరిస్ట్ కొంపనైతే కూల్చేసింది అనమాట ఇండియన్ ఆర్మీ. రివెంజ్ అయితే క్లియర్గా స్టార్ట్ అయింది. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదనేది క్లియర్ ఇండికేషన్ అయితే ఈ రోజున మన ఇండియన్ ఆర్మీ అయితే ఇచ్చేస్తుందన్నమాట.